సమాజంలో ఉన్నటువంటి మానసిక వికలాంగులకు తమ వంతుగా తోడ్పాటును అందిస్తూ ఇతరులకు స్ఫూర్తినివ్వాలని మధ్యప్రదేశ్ రాష్ట్ర public health department principal secretary commissioner Parikipandla Narahari అన్నారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం మహాత్మానగర్లో స్వాతంత్ర సమరయోధుల ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మానసిక వికలాంగుల పాఠశాలను ఆయన సందర్శించారు. పాఠశాల విద్యార్థులు పూల బొకేతో వారికి స్వాగతం పలికారు. వాగేశ్వరి ఇంజనీరింగ్ కళాశాల కరస్పాండెంట్ శ్రీనివాసరెడ్డి సహకారంతో పాఠశాలకు సంబంధించిన సామాగ్రి కోసం అవసరమైన ముప్పై వేల చెక్కును పాఠశాల ప్రిన్సిపల్ సతీష్ కు అందించారు. ఉద్యోగరీత్యా మధ్యప్రదేశ్లో విధులు నిర్వహిస్తున్న నరహరి పెద్దపల్లి జిల్లా బసంత్ నగర్ వాస్తవ్యులు. పెద్దపల్లి నుండి హైదరాబాద్కు వెళ్తున్న క్రమంలో పాఠశాలను సందర్శించారు. ఆలయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని నరహరి అన్నారు. నిజమైన సహాయార్థులకు సేవలు అందించాలనే లక్ష్యంతో ముందుకొస్తున్న ఫౌండేషన్కు సహాయ సహకారాలు అందిస్తున్న వారికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఫౌండేషన్ సీఈఓ తీట్ల రమేష్, మిట్టపల్లి రాజేందర్, న్యాయవాది సుగుర్తి జగదీశ్వరాచారి, పరికిపండ్ల రామ్, గొట్టిముక్కల తిరుపతి రెడ్డి, దేవా వినోద్ రెడ్డి, పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు Karimnagar district freedom first fighters trust వారి ఆధ్వర్యంలో నడుపుతున్నటువంటి ఇంటలెక్చువల్ డిసబిలిటీ పిల్లలకి ఈ స్పెషల్ స్కూల్ రావడం జరిగింది. ఆలయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వివిధ స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తున్నటువంటి మా సంస్థ తరఫున ఈరోజు శ్రీనివాస్ రెడ్డి గారు ఎంతో సహృదయంతో ఇక్కడ పిల్లల కోసం టేబుల్స్, చైర్స్ కావాలి, కూర్చోవడానికి బెంచెస్ కావాలనే రిక్వెస్ట్ ఏదైతే రావడం జరిగిందో అది మా ఫౌండేషన్ యొక్క C E O T Ramesh, additional C E O Rajender మరియు మా టీం సభ్యులందరూ కలిసి శ్రీనివాస్ రెడ్డి గారితో చర్చించి ఈరోజు ఇక్కడ ఈ సంస్థ కావాల్సినటువంటి టేబుల్స్, చైర్స్ ఇప్పించే విధంగా ఒక చెక్కు ప్రిన్సిపల్ గారికి ప్రదానం చేయడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం చాలా ఆనందంగా ఉన్నది. ట్రస్ట్ ద్వారా చేస్తున్నటువంటి ఈ స్వచ్ఛంద కార్యక్రమాలని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
ఈరోజు మన karimnagar జిల్లాలో తిమ్మాపూర్ మండలంలో ఉన్న ఫ్రీడమ్ ఫైటర్స్ వారి ఆధ్వర్యంలో నడుస్తున్న మెంటల్లీ ఛాలెంజ్డ్ పిల్లలకు స్కూల్కి రావడం జరిగింది. ఆలయ ఫౌండేషన్ నుంచి వాళ్ళ ప్రతినిధులు నన్ను సంప్రదించి పిల్లలకు కూర్చో సౌకర్యాల కోసము కుర్చీలు, టేబుల్స్ కావాలని వాళ్ళు నన్ను అడిగారు. అడిగిన వెంటనే మనస్ఫూర్తిగా ఒప్పుకున్నాము. ఈరోజు మా మా మిత్రుడు, మా మార్గదర్శకుడు, ఆలయ ఫౌండేషన్ సృష్టికర్త నరహరి గారు, నరహరి సార్ ఐఏఎస్ గారి ఆధ్వర్యంలో ఇవాళ పిల్లలకి వ్యక్తిగతంగా నేను వందకు వంద చైర్స్ ఇవ్వడానికి ముందుకొచ్చినాను. దాని సందర్భంగా చెక్ ప్రజెంటేషన్ చేయడం జరిగింది.